జీవన బుక్ని ఇందమ్మ తీసుకుని వచ్చి ఇదిగో ఇది నాకు హర్ష రూమ్లో దొరికింది అని చెప్పి ఇస్తుంది. అది విని హర్ష అయితే గోల పెడుతూ ఉంటాడు. ఏంటి చిన్న గ్రాని నువ్వు మాట్లాడేది, నేనేంటి ఈ ఈ బుక్ నా రూమ్లో దొరకడం ఏంటి అంటే నేను దొంగ చేసి దొంగతనం చేశానా, నేను అలాంటి వాడినా అని చెప్పి హర్ష ఇందమ్మని అడుగుతూ ఉంటాడు. అది విని ఇందమ్మ అయితే నీ రూమ్లో దొరికింది జీవనకు తెచ్చి ఇచ్చాను అంతే అని చెప్పి ఇందమ్మ అంటుంది. అది విని యామిని అయితే ఏంటి చిన్నత్తయ్య గారు నిజం చెప్పండి, ఈ బుక్ హర్ష రూమ్లోనే దొరికిందా, మీరు అబద్ధాలు ఆడకండి, లేదంటే ఇప్పుడే నేను తేల్చి పారేస్తానని చెప్పి యామిని అంటూ ఉంటుంది. అవును ఆ బుక్ నాకు హర్ష రూమ్లోనే దొరికింది అందుకే తెచ్చి ఇచ్చానని చెప్పి అంటుంది. అది విని హర్ష అయితే లేదు నా నా బుక్స్ దొంగతనం చేస్తేనే నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను, అలాంటిది నేనెందుకు ఇంకొకరి బుక్ని దొంగతనం చేస్తాను, నాకు అవసరం కూడా లేదు అని చెప్పి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి హైమావతి వస్తుంది. అది చూసి హర్ష అయితే చూడండి గ్రాని, నాకు ఈ పిచ్చి గ్రాని దొంగతనాన్ని అంటకట్టింది అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని హైమ అయితే అయితే ఇప్పుడు ఇంతకీ ఈ బుక్ ఎవరిది అని చెప్పి అంటుంది. ఆ మాటకి ఈ బుక్ జీవనాది అని చెప్పి అక్కడ ఉన్న కుట్టి అయితే అంటుంది. అది విని సరేలే ఎవరి బుక్ వాళ్ళకి వెళ్ళింది కదా, ఇక మీద మీరు గొడవలన్నీ ఆపండి, మీకు ముందుగా ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఆ చదువుకోవడం మానేసి ఇక్కడ గొడవ పడుతున్నారేంటి, ఎందుకు ఇలా గొడవ పడుతున్నారు, ఎవరు ఇక్కడ గొడవలు పడకుండా ఎవరి దగ్గర ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళండి అని చెప్పి హైమ తిడుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.